సార్ నా పేరు కృష్ణ, మాది పలాస సార్ మాది.
Sir
మన KIBHO కోసం నాకు ఒక ఆయన భీమసేన్ గారు చెప్పారంట, జయలక్ష్మి మేడం గారు చెప్పారు.
sir
plan అయితే చాలా చక్కగా మూవ్ అవుతుందని ఆయన చెప్పారు.
sir
నేను క్రిప్టోలో బోల్డ్ చేశాను కానీ ఎక్కడ కూడా మనీ తీసుకోలేదు, మనీ చాలా వేస్ట్ చేశాను, పోయా డబ్బులు.
sir
క్రిప్టో కరెన్సీ అనేసి, ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ అనేసి అవన్నీ చేశాను సార్. అన్నిట్లో కూడా డబ్బులు వాళ్ళు మోసం చేసి డబ్బులు పట్టుకెళ్ళిపోయారు.
sir sir
అదే మీరు గ్రూప్లో మీ తాలూకు వాయిస్ రికార్డింగ్స్ అన్నీ మేడం గారు పెడుతున్నారు, అవన్నీ వింటున్నాను.
sir
అయితే నాకేంటంటే చిన్న డౌట్ ఏంటంటే సార్, ఎలాగ మీకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది, ఆదాయం ఎలా జనరేట్ అవుతుంది, ఎలా ఇవ్వగలుగుతున్నారు? ఆల్రెడీ Bhimsen గారికి నేను అడిగాను.
okay.
అడిగితే సాఫ్ట్వేర్లో కొన్ని కొన్ని లక్షల కాయిన్స్ అనేవి ఫ్రీగా వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారు, అవి మనకు ఫ్రీగా వచ్చే కాయిన్ 500 రూపాయలకు అమ్ముతున్నారని చెప్పారు సార్. అయితే ఆ క్రమంలో 500 రూపాయలు తగ్గట్టు కాయిన్స్ మీరు ఇస్తున్నారు. నేను టీం వేస్తే రిఫరల్ ఇన్కమ్ ఇస్తున్నారు, అవి మళ్ళీ 15 రోజులకు ఒకసారి అమ్మడానికి మీరు ఛాన్స్ ఇస్తున్నారు. అయితే అక్కడ రెవెన్యూ అనేది మీరు టీంకి పంచవలసి వస్తుంది. అలాగే మీరు ఇస్తున్న కాయిన్స్ 59 కాయిన్స్ ఇప్పుడు ఇస్తున్నారు, అవి 3 months 10 days మళ్ళీ అమ్ముకోవడానికి ఛాన్స్ ఇస్తున్నారు. అక్కడ మీరు ఫ్రీగా ఐడి వచ్చిన, ఫ్రీగా మీకు పిన్ వచ్చినప్పుడు కూడా 500కి మీకు రెవెన్యూ మీద ఉన్నప్పుడు కూడా 500 రూపాయలు రీబ్యాక్ మళ్ళీ చేయవలసి ఉంటుంది.
Sir వింటున్నాను.
hello, 500 రూపాయలు 500 అమౌంట్ మీరు రీబ్యాక్ మళ్ళీ చేయాలి. అక్కడ అంటే ఎన్ని పిన్లు వచ్చినా అవి మీకు వచ్చే ఇన్కమ్ అనేది మళ్ళీ రీబ్యాక్ మళ్ళీ చేస్తున్నారు. అక్కడికి సరిపోయింది. కానీ ఇప్పుడు లెవెల్ ఇన్కమ్ అనేది, రిఫరల్ ఇన్కమ్ అనేది అవన్నీ మీకు ఏ విధంగా ఇన్కమ్ జనరేట్ అవుతుంది, ఏ విధంగా ఆదాయం వస్తుంది, ఎలా మీరు జనాలకు ఇవ్వగలుగుతున్నారు అనేది నాకు చిన్న డౌట్ సార్.
ఓకే సరే.
అలాగే మీరు ఇప్పుడు మీరు ఇంకా
మీరు ప్రశ్నలన్నీ ఒకసారి వేసిస్తే మీరు ఏ ప్రశ్న వేశారు కూడా నాకు అర్థం కాక కొన్ని చేసి కొన్ని చేయకుండా పోతుంది. అదేమొద్దు, మీరు అడిగారు, ముందు క్లియర్ చేస్తాను, మళ్ళీ రాసుకొని ఉంచుకోండి. నేను ముందు ఒకదానికి సమాధానం చెప్తాను. భీమసేన్ గారు మీకు చెప్పినందుకు ఆయనకు ధన్యవాదాలు. మీలాంటి వాళ్ళకి ఇందులోకి ఆహ్వానించినందుకు చాలా సంతోషం. అయితే ఇక్కడ నేను మీకు చెప్పేది ఏంటంటే, క్రిప్టో అనే దాని మీద సరైనటువంటి అవగాహన చాలా మందికి లేదు.
లేదు.
అవగాహన లేనితో ఎవరో ఏదో చెబితే అది క్రిప్టో అనుకొని డబ్బులు ఇన్వెస్ట్ చేసి పోగొట్టుకున్నారు.
అందులో మీరు కూడా ఉన్నారు. అంటే మీరు ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది చెప్తున్నాను. అలాగే క్రిప్టోలో కాయిన్స్ ఊరకనే రావు. భీమసేన్ గారికి అది అవగాహన లేదు. ఊరకనే వచ్చిన కాయిన్కి అయితే వాల్యూ ఎందుకు పెరుగుద్ది? అలా ఏమీ ఉండదు. క్రిప్టో అనేది ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో చాలా మందికి అవగాహన లేని ఒక కరెన్సీ ఇది. అలాగే మీరు ఇంతవరకు చేసినవన్నీ కూడా క్రిప్టోలు కాదు,
క్రిప్టో.
టోకెన్స్లో మీరు చేశారు. మీరే కాదు, ఇండియన్ యువత చాలా వరకు ఈ టోకెన్స్లోనే చేశారు. ఇలా నష్టపోయిన వాళ్ళందరూ టోకెన్స్లోనే చేశారు చాలా వరకు. టోకెన్ అంటే వేరే వాళ్ళ కంపెనీ కాయిన్ని వీళ్ళ ఎవరైతే ఇప్పుడు మనకి టోకెన్స్ ఇస్తున్నారో వాళ్ళు బ్రాండ్ మీద అమ్మడం.
అవును సార్.
అంటే మనకు డిపార్ట్మెంట్ స్టోర్లో హిందుస్థాన్ లేవర్ లిమిటెడ్ తాలూకా ప్రొడక్ట్స్ మన Santoor soap Fair and Lovely ఉంది అనుకోండి. యాక్చువల్గా దాన్ని ప్రొడ్యూస్ చేసింది, ప్రొడక్ట్ చేసింది వీళ్ళు కాదు. వీళ్ళు కేవలం దీన్ని తీసుకొచ్చి అమ్మేటువంటి ఒక సెల్లర్ మాత్రమే. ఆ సబ్బు సరిగా ఉన్నా లేకపోయినా, ఫెయిర్ అండ్ లవ్లీ పనిచేసినా చేయకపోయినా దాని పూర్తి బాధ్యతని దాన్ని తయారు చేసినటువంటి ఫ్యాక్టరీకి చెందుతాయి. బాగుంటే బాగున్నట్టు, బాగుంటే బాగున్నట్టు. కానీ వీళ్ళు అమ్ముతున్నారు. వీళ్ళ దగ్గర ఉన్న ఆప్షన్ ఏంటంటే బాగుంటే ఇది ఎక్కువ మంది కొంటే ఇది అమ్ముతారు, లేదా ఇది తీసుకుని కూడా అమ్ముతారు. దీనివల్ల నష్టపోయేది కొనుక్కొని వాడుకుంటున్న వినియోగదారులు మాత్రం, లాభం పొందిన ఇది. ఇక్కడ కూడా అంతే, వేరే వాళ్ళ క్రిప్టో కాయిన్స్ని టోకెన్ రూపంలో అమ్ముతున్నారు. అందువల్ల ఈ నష్టాలు ఇవన్నీ వచ్చాయి. నేను చేస్తున్నది ఇది నా సొంత క్రిప్టో కాయిన్, ఇది ఎవరిది కాదు. నేను కొన్ని సంవత్సరాలు దీని మీద శ్రమపడి దీనికి అనేక రకాలుగా చాలా కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఒక రూట్ తీసుకొచ్చి ఒక ప్లాన్ పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసి తీసుకెళ్తున్నాను. సో ఇది క్రిప్టోకి సంబంధించింది. ఇక రెండోది మీరు అడిగింది డబ్బులు ఎలా జనరేట్ చేస్తున్నారు అని అడిగారు మీరు. 500 రూపాయలకి నేను కాయిన్స్ అమ్ముతున్నప్పుడు అది నా కాయిన్స్ అమ్ముతున్నాను. ఆ కాయిన్స్తో వచ్చినటువంటి ఆ క్యాష్ని తిరిగి మళ్ళీ సెల్ ఫోన్ రూపంలోనూ బళ్ళకి లేదా కార్స్కి, రాత్రి కూడా ఒకటి నైట్లో పంపించాను కారు, మీరు చూసారు లేదో అది
చూశాను సార్, గ్రూప్లో అన్ని బ్లాక్ కలర్ కాదు సార్.
నైట్ రాత్రే 12 అయినా అర్ధరాత్రి అయినా సరే వాళ్ళ ఇంటికి ఇచ్చి తీరాల్సిందే. నేను అంత కాన్ఫిడెంట్గా ఉంటాను.
ఒక చిన్న పెన్ ఇస్తేనే మీటింగ్లు పెట్టే ఈ రోజుల్లో అంత పెద్ద కారు ఇచ్చినా నో మీటింగ్.
అదే అదే అంతే.
అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నాను వినండి. అంటే నేను ఇక్కడ కోరుకునేది డబ్బు కాదు, డబ్బు గురించి నేను ఈ పని చేయట్లేదు. అలాగనేసి డబ్బు అవసరం లేక కాదు. మళ్ళీ ఇప్పుడు మనం ప్రాథమిక దశలో ఉన్నప్పుడు సంపాదించడం లాంటి చేసే ఒక ఇన్వెస్ట్మెంట్ కంపెనీ కాదు ఇది. నాకు కావాల్సింది నెంబర్ ఆఫ్ కస్టమర్స్. ఎంత ఎక్కువ మంది కస్టమర్స్ వస్తే మన కాయిన్ రేట్ అంత పెరుగుతుంది. ఇది ఇక్కడ సూత్రం. సో మీకు ఒక రూపాయికి అమ్మిన కాయిన్ ఈ జనాలు ఎక్కువ అవడం వల్ల, I mean accounts ఎక్కువగా రావడం వల్ల 5 రూపాయలు, 5 రూపాయల నుంచి ఈరోజు 8 రూపాయలు 37 పైసలు, రేపు ఇంకా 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 పెరుగుతుందంటే దీని అర్థం ఏంటంటే మీ దగ్గరికి ఇచ్చిన కాయిన్స్ ఎన్నైతే ఉన్నాయో జనాలందరికీ ఇచ్చిన కాయిన్స్ 70 కాయిన్స్ ఇస్తే ఓ 30 కాయిన్స్ ఇంకా నా దగ్గర ఉన్నాయి. అలా డిజైన్ చేసుకున్నాను. అంటే మీ ఇక్కడ పెరిగే ప్రతి రూపాయి కూడా నా కాయిన్, మీ కాయిన్, మన కాయిన్ పెరుగుతుంది. అంటే నా లాభం అంతా 2025లో చూస్తాను, ఇప్పుడు కాదు. వచ్చిన డబ్బును వచ్చినట్టుగానే మనం ఇది డెవలప్ చేయడానికి పెట్టుబడి రూపంలో ఇచ్చేస్తున్నాను. ఒకటి ఇందువల్లే నాకు వచ్చినటువంటి నేను అమ్మే కాయిన్స్ కూడా జనాల మీదే ఖర్చు పెట్టడం వల్ల, ఒక యువతకి లేదా పనిచేసేవాడు ఖర్చు పెట్టడం వల్ల ఈరోజు 5 లక్షలు దాటి వెళ్ళిపోయినటువంటి కంపెనీ ఉంది. జస్ట్ 7 months దాటింది. మొన్న 15వ తారీఖుకి 7 నెలలు కంప్లీట్ అయింది. అంటే ఇంకో వారం రోజులు ఎక్స్ట్రా అయింది వాళ్ళకి. ఇన్ని రోజుల్లో అది 5 లక్షలకు జనాలకు మించి వెళ్ళింది అంటే కేవలం అకౌంట్ హోల్డర్స్ ఎక్కువ కావడం, ఇక్కడ నేను సంపాదించిన సంపాదన ఎక్కువ యూజర్స్ రావడం, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువ బిజినెస్ కాదు, ఎక్కువ యూజర్స్ రావడం. సో ఇది. ఇక రెండోది, మూడో విషయం ఏంటంటే మీరు చెప్పింది డబ్బులు ఎలాగ మళ్ళీ వాళ్ళకి ఇస్తున్నారు, మీ దగ్గర ఉన్నాయన్నీ మీరు పనిచేస్తున్నారు కదా, మరి వాళ్ళకి ఎలా ఇస్తున్నారు అని అడిగారు మీరు. యాక్చువల్గా నేను ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, ఇవ్వలేను కూడా. నేను ఎలా ఇస్తాను? ఇప్పుడు మీకేమో రూపాయికి అమ్మి నేను ఎలా ఇస్తాను 5 రూపాయలు? నేను మనం ఎంత ఎలాంటి వాటిలో పెట్టుబడి పెట్టినా సరే with in the short period రూపాయిని కాస్త 5 రూపాయలు చేసి మన పేమెంట్లు కాదు అమ్ముకున్నారంటే అది నేను ఇవ్వాలంటే అది నా తరం కాదు. 35,000 మంది అమ్ముకున్నారు పైనే. 35,000 మందికి పేమెంట్స్ వెళ్ళిపోయాయి. ఏది ఏ ఒక్క రూపాయి నేను ఇచ్చింది కాదు. కేవలం బిజినెస్ లో ఉన్నటువంటి ఏదైతే మనం ప్లాన్ ఉన్న ఆ ప్లానే దాన్ని వాళ్ళు అమ్ముకున్నారు, నాకు ఇవ్వలేదు, నేను కొనలేను కూడా. అది ఇక్కడ సేల్ విషయంలో నేను చేస్తున్నదంతా లోకల్ సేల్. ఇప్పుడు మన 3 రాష్ట్రాల్లో మాత్రమే హై కాన్సన్ట్రేషన్ చేశాను నేను, కేవలం 3 రాష్ట్రాల్లోనే.
ఒడిస్సా, ఆంధ్ర, తెలంగాణ. కానీ మన బిజినెస్ 21 రాష్ట్రాలు నడుస్తుంది. ఈ 3 రాష్ట్రాల్లో నా కాన్సన్ట్రేషన్ అంతా ఉంది. మిగతా రాష్ట్రాల్లో నెక్స్ట్ ఇయర్ వెళ్తాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మే 23 తర్వాత మళ్ళీ నేను పరిగెడతాను. అంటే అక్కడికి మనం వెళదాం. ఇది. సో ఇక్కడ వీళ్ళు అమ్ముకొని తీసుకున్నారంటే దానికి రీజన్ ఏంటంటే మీకు ఇది తెలుసు, ఇది కొంత చేశానన్నారు కాబట్టి, అవును చేశానన్నారు కాబట్టి మీకు తెలుసు. ఇక్కడ ఏం జరుగుతుందంటే లోకల్ సేల్ అనేది నేను అమ్ముతున్నాను. అలాగే I mean account కోసం నేను అమ్ముతున్నాను. లోకల్ సేల్ జనాలే అమ్ముతున్నారు, వాళ్ళ దగ్గరికి వచ్చిన కాయిన్స్ వాళ్ళు అమ్ముకుంటున్నారు. ఇప్పుడు నేను ఇస్తున్నది నెక్స్ట్ ఇంటర్నేషనల్ సేల్ రేపు అక్టోబర్ నుంచి ఇస్తాను. National sale, international sale అనేది రేపు నెక్స్ట్ ఇయర్ 23వ సంవత్సరం 2023 సంవత్సరం 23వ తారీఖు మే నుంచి ఇస్తున్నాను. ఆ మేలో ఇచ్చేదాన్ని ఈ రోజు నేను మొన్న 15వ తారీఖున సేల్కి ఇచ్చానంటే వేరే ఒక పక్క లోకల్ డెవలప్ చేస్తూ మరో పక్క ఇంటర్నేషనల్ సేల్ కూడా ఇంట్రడ్యూస్ చేశాను ఇందులో. దీనివల్ల ఏమైందంటే ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ అన్ని అమ్ముకొని 8 రూపాయలు 37 పైసలు తీసుకోగలిగారు. సారీ 5 రూపాయలు. రేపు 28, 29, 30 ఈ నెల తారీఖుల్లో మళ్ళీ వాళ్ళ దగ్గరకు వచ్చినటువంటి నాన్ స్టాకబుల్ కాయిన్స్ మళ్ళీ సేల్ చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నాం. ప్రతి 15 రోజులకి ఒకసారి ఎక్స్చేంజ్ ఓపెన్ చేస్తున్నాను, కంటిన్యూషన్ కాకుండా. ఎందుకంటే వీళ్ళకి అలవాటు చేయాలి. చాలా వర్క్స్ నేను ఇప్పుడు అలాగే అలవాటు చేసుకొచ్చాను. కాబట్టి కామన్ మ్యాన్ కూడా ఈరోజు క్రిప్టోతో హ్యాపీగా బిజినెస్ చేసుకోగలుగుతున్నాడు మన కంపెనీలో. మరి రేపు 30వ తారీఖు వరకు అంటే 28, 29లో వీళ్ళు సేల్ చేసుకుని మళ్ళీ 2-3 తారీఖుల్లోనూ మళ్ళీ పేమెంట్ అవుతుంది. అలా పేమెంట్ అనేది ఎవరో కొనుక్కుంటూ వస్తుంది, నేను కాదు. మరి 8 రూపాయలు 37 పైసలు నేను చేయగల, నేను అమ్మగల, దాన్ని నేను కొనగల, సారీ కొనలేను కదా. ఇది ఓన్లీ ఒరిజినల్ గా ఉన్న క్రిప్టో ఏం నడుస్తుందో అలా వెళ్తున్నది కనుకనే ఇది జరుగుతుంది, లేదంటే ఇది జరగదు. ఇది సో ఇక్కడ మీరు అంటే మీరు అర్థం కాకపోవడం వల్ల అడిగి ఉంటారు. నేను రూపాయి కూడా తిరిగి ఇవ్వట్లేదు. నేను ఇచ్చింది ఏంటంటే బండి, సెల్లు, కారు. ఇవి కూడా నాకు ఎక్కడి నుండి వస్తున్నాయి ఏంటంటే కంపెనీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ని నేను జనాలకు అమ్ముతున్నాను కాబట్టి ఆ వచ్చిన డబ్బులతో మళ్ళీ వాళ్ళకే పెట్టేస్తాను. దీనివల్ల ఏమవుతుందంటే నాకు అకౌంట్స్ పెరుగుతున్నాయి. అకౌంట్స్ పెరుగుతున్నాయి అనేసి అంటే దాంట్లో రేట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకంటే రోజు వెళ్ళి చూడడం, రోజు వెళ్ళి కొనటం, ఇవి ఇంతవరకు నడిచాయి. ఇప్పుడు 15 రోజులకు ఒకసారి అమ్మడం కూడా నడుస్తుంది. అసలు క్రిప్టో కాయిన్ రేటు పెరగాలంటే ఒకే ఒక్క మార్గం, దాన్ని రేటు చూడడం, నచ్చితే అమ్మడం, లేదా నచ్చితే కొనడం, ఇంతే. దానివల్లే క్రౌడ్ వల్లే ఈ మొత్తం బిజినెస్ అంతా జరుగుతుంది. ఇది ఇది మళ్ళీ ఇది అర్థం కాకపోతే నేను చెప్పలేకపోయి ఉంటే మళ్ళీ ప్రయత్నిస్తాను, ఒకసారి ఇది అడగండి. లేదంటే నెక్స్ట్ మీకు ఏ డౌట్స్ ఉంటే ప్రయత్నిస్తాను, అడగండి.
డౌట్స్ అంటే అదే సార్, అంటే ఇప్పుడు నాన్ స్టాకబుల్ కాయిన్స్ మనకి రిఫరల్ ఇన్కమ్ ఇస్తున్నారు. నెక్స్ట్ మీరు ఈ 500 తగ్గట్టు ఇచ్చిన కాయిన్స్ మళ్ళీ 3 నెలల 10 రోజుల తర్వాత మళ్ళీ 100 రోజుల తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు.
100 రోజులు.
అంటే మీరు ఇప్పుడు నేను 500 పెట్టి ఐడి తీసుకున్నాను సార్, మీరు 59 కాయిన్లు వాళ్ళు నా వ్యాలెట్కి వచ్చాయి. నెక్స్ట్ రోజు పర్ డే 2 కాయిన్స్ మళ్ళీ ఇస్తున్నారు.
అవును.
నెక్స్ట్ నేను రిఫరల్ చేస్తే ఎవరికొనొకరిని చేర్పించంటే దానికి రిఫరల్ ఇన్కమ్ ఉంటుంది, అది నాన్ స్టాకబుల్ కాయిన్గా మీరు ఉంచుతున్నారు. అది 15 రోజులకు ఒకసారి సేల్కి
నాన్ స్టాకబుల్ రిఫరల్ ఇన్కమ్ వేరు, నాన్ స్టాకబుల్ వేరు.
రిఫరల్ ఇన్కమ్ అనేది దేనికి కన్వర్ట్ అవుతుందని చెప్పారు కదా, అమ్మడానికి కన్వర్ట్ అవుతుందని చెప్పారు నాకు.
లేదు లేదు లేదు, అది అక్కడ అందుకే నేను మీకు మధ్యలో అడుగుతాను. ఇక్కడ స్టాకబుల్ వినండి ఒకసారి, స్టాకబుల్, సేలబుల్, నాన్ స్టాకబుల్ అనేవి 3 రకాలు. మన దగ్గర ఉన్న కాయిన్స్ ని 3 పార్ట్స్ గా జన అవసరాల కోసం, కంపెనీ అభివృద్ధి కోసం నేను విడదీశాను. అది దీని డిజైనర్ నేనే, దీని ఫౌండర్ నేనే, దీని CEO నేనే.
అవును సార్, అవును అవును చెప్పారు.
అయితే మీరు కొనుక్కునేవి 100 రోజుల తర్వాత సేలబుల్లోకి వస్తాయి. వాటిని మళ్ళా మీరు కూపన్ గా క్రియేట్ చేసుకోవచ్చు, లేదా నేరుగా మరొకరికి అమ్మొచ్చు. అవే కాయిన్స్ ని రేపు నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే డైరెక్ట్ గా అమ్మేసుకోవచ్చు. ఇది సేలబుల్ కాయిన్స్. ఇంకా మీరు ఎవరికైనా రిఫరల్ ఇచ్చినప్పుడు వచ్చేది రిఫరల్ మైనింగ్. ఆ రిఫరల్ మైనింగ్స్ అనేవి మీరు లోపలికి వెళ్ళి చూస్తే ఉంటాయి. ఇప్పుడు అక్కడ 12 రకాలుగా పైన ఇస్తున్నాను. అంటే టీమ్ రిఫరల్, మీరు డైరెక్ట్ రిఫరల్, లేకపోయినట్లయితే యాక్టివేషన్ మైనింగ్ అని చెప్పేసి, అలాగే యాడ్ మైనింగ్ అని చెప్పేసి, ఇలా రకరకాల పర్చేజ్ మైనింగ్ అని చెప్పేసి, టీమ్ పర్చేజ్ మైనింగ్ అని చెప్పేసి, ఇలాగా కొన్ని రకాలుగా ఎన్ని రకాలుగా అయితే వర్కులు జరుగుతుంటాయి బయట, ప్రతి దాని నుంచి వాళ్ళకి కాయిన్ మైనింగ్ ఎక్స్చేంజ్ అదే మైనింగ్ అయ్యేటట్టుగా ఇచ్చాను. అది ఇలా వచ్చిన వాటి అన్నింటిని స్టాకబుల్ కింద ఉంటాయి, అవే మీకు రెడ్లో కనిపిస్తాయి. ఆ స్టాకబుల్ అంటే అర్థం ఏంటంటే స్టాక్లో పెట్టడం, లేదా నిలువ చేయడం, లేదా నిలుపుదల చేసుకోవడం. దీన్నే క్రిప్టో కరెన్సీ, క్రిప్టో భాషలో అంటే స్టేకింగ్ లో పెట్టడం అంటారు. ఈ స్టేకింగ్ లో పెట్టడం అనేసి అంటే మనం కొనుక్కొని మన కాయిన్స్ నే వాళ్ళ ఎక్స్చేంజ్ లో స్టేకింగ్ పెట్టుకుంటే ఆ కాయిన్స్ ని వాడు డెవలప్ చేసుకుంటూ అవసరమైనప్పుడు అమ్ముతూ మళ్ళీ అవసరమైనప్పుడు కొంటూ మనకి ఇస్తాడు అది స్టేకింగ్ లో. కానీ ఇప్పుడు మనం చేస్తుంది ఏంటంటే మీరు కొనుక్కున్న కాయిన్స్ మీకు వదిలేస్తూ మీరు స్టేకింగ్ లో పెట్టుకోవడానికి కంపెనీ మీకు ఇస్తుంది ఫ్రీగా, ఇక్కడ డబ్బులు పెట్టట్లేదు ఎవరు. అలా ఉన్న కాయిన్స్ ని రేపు నెక్స్ట్ ఇయర్ తర్వాత నుంచి ప్రతి సంవత్సరం మీ దగ్గర ఉన్న టోటల్ కాయిన్స్ లో నుంచి 1.66% ఎవ్రీ ఇయర్ మీ శాలరీలోకి రిలీజ్ అవుతూ ఉంటాయి.
ఆ రోజు మీరు ఏ రేట్ ఉందో ఆ రేటుకి అమ్ముకుంటారు. నెక్స్ట్ ఇయర్ మీకు కొన్ని కాయిన్స్ వచ్చాయి, ఆ రోజుకి 100 రూపాయలు ఉంది, అవి అమ్ముకుంటారు. ఆ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ 1.66 కాయిన్స్ వస్తాయి మీకున్న మొత్తంలో నుంచి, ఆ రోజు మీకు 200 ఉంది, అవే అమ్ముకుంటారు. అలాగే ఎవ్రీ ఇయర్ 1.66 చొప్పున 62 సంవత్సరాలకి పైబడి వస్తుంది ఇది. ఈ 62 సంవత్సరాలకు పైబడి వచ్చే ప్రతి కాయిన్ కూడా మీరు కొన్నిది కాదు, కంపెనీ రిఫరల్ మైనింగ్ లో ఇచ్చినవి మాత్రమే. మీరు కొనుక్కున్న వాటిలో ఎక్కడా స్టేకింగ్ లో కంపెనీ పెట్టదు పెట్టదు పెట్టదు.
సార్ ఇప్పుడు 15 రోజులకు ఒకసారి అమ్ముకోవడానికి ఛాన్స్ ఇస్తున్నారు కదా, ఏ కాయిన్స్ ఇస్తారు అవి?
చెప్తాను, అదే చెప్తాను మీకు రెండు కాయిన్స్ చెప్పాను. ఇప్పుడు మూడో అంటే రెండు రకాల అందులో ఉన్న 2 types of working coins అంటాం. ఒకటే కాయిన్, బట్ అది పనిచేసే విధానం ఇప్పుడు మీకు సేలబుల్ స్టాకబుల్ చెప్పాను. ఇక మూడోది నాన్ స్టాకబుల్. ఈ నాన్ స్టాకబుల్ అనేది కేవలం 4వ నెల 3వ తారీఖు నుంచే ఇచ్చాను, అంతకు ముందు లేవు ఇవి. అంతకు ముందు ఓన్లీ ఆ స్టాకబుల్ కాయిన్స్ లేదా అవే ఉన్నాయి, ఇవి సేలబుల్. కానీ నాన్ స్టాకబుల్ కాయిన్స్ ఎందుకు ఇచ్చానంటే మనకలాంటి మిత్రులు అనేక మంది, అంటే దీంట్లో 3 కారణాలు వచ్చి ఇక్కడ వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళకి స్టాకబుల్ ఇస్తున్నాం, అలాగే కొనుక్కుని సేలబుల్కి వెళ్తున్నాయి, బాగా పనిచేసిన వాడికి ఫోను, బండి, కారు ఇస్తున్నాం. కానీ వాళ్ళు జీవనం గడపడం కోసం కనీసపు ఖర్చులకు కూడా ఇప్పుడు అమ్మటానికి నేను ఇవ్వలేనప్పుడు అమ్ముకోవడానికి అవకాశం ఇప్పుడుంటే రేటు తగ్గిపోద్ది కాబట్టి ఇవ్వలేదు. అందు నిమిత్తం నేను స్టాకబుల్ అనే దాన్ని మళ్ళీ మరికొన్ని కాయిన్స్ రిలీజ్ చేశాను. ఇది వేరే. ఇవి కేవలం కంపెనీ దగ్గర ఉన్న కూపన్స్ కొనుక్కుంటేనే నాన్ స్టాకబుల్ వస్తాయి.
అంటే కూపన్ కొంటే స్టాకబుల్, నాన్ స్టాకబుల్ వస్తాయి.
కూపన్ కొనుక్కొని యాక్టివేషన్ ఎక్కడ జరిగిందో అక్కడి నుంచి 25 లెవెల్స్ వెళ్తుంది. కూపన్ కొనుక్కుంటే వచ్చేది ఇది కాదు, కూపన్ కొనుక్కుంటే వచ్చేది సెల్లు, బండి, కారు. అది మీరు ఎవరికైనా అమ్మేసుకోవచ్చు, ఎవరిదైనా తీసుకొని కొనుక్కోవచ్చు. అది ఎక్కడ యాక్టివేషన్ అయిందో అక్కడి నుంచి 25 లెవెల్స్ స్టాకబుల్, అదే రిఫరల్ మైనింగ్ ఇస్తున్నాం. అలాగే నాన్ స్టాకబుల్ మైనింగ్ కూడా ఇస్తున్నాను. అది మొన్న 4వ నెల నుంచి.
అంటే అంటే సార్ ఇప్పుడు ఈ కూపన్ అనేది ఎంత కాస్ట్ సార్ ఇది?
500 రూపాయలు అది.
అది పిన్ కింద ఇస్తారు కూపన్ కూడా.
కూపన్ అంటే అదే, మీరు కొంతమంది పిన్ అంటారు, కొంతమంది కూపన్ అంటారు, ఒకటే ఒకటే.
ఆహా. ఇప్పుడు ఆ కూపన్ అనేది సేమ్ 59 కాయిన్లు మళ్ళీ మనం ఎవరికిందకో ఇచ్చామనుకోండి,
ఈ రోజు రేటు ప్రకారం ముందు 500 రూపాయలకి 500 కాయిన్స్ ఇస్తాం.
ఇప్పుడు 800
అది 5 రూపాయలు వచ్చినప్పుడు 100 కాయిన్స్ వచ్చాయి. ఇప్పుడు 837 కాబట్టి 59.73 కాయిన్స్ వస్తాయి. ఇప్పుడు మళ్ళీ రేపు పెరిగితే 500 రూపాయలకి ఎన్ని కాయిన్స్ వస్తాయి అన్నీ వస్తాయి.
ఆ కూపన్ కొనేవన్నీ కూడా నాన్ స్టాకబుల్ వస్తాయి. అవి ఈ 25 లెవెల్స్కి వస్తాయి.
సార్, కూపన్ కొన్నప్పుడు యాక్టివేట్ చేస్తే అవి మీకు 100 రోజులు లాకింగ్ పీరియడ్ లో ఉండి సేలబిల్లోకి వస్తాయి. కానీ రెఫరల్ ఇచ్చినందుకు 150 కాయిన్స్, 75, 60, 40, 30, 15 కాయిన్స్ చొప్పున ఏవైతే 25 లెవెల్స్ వరకు వస్తుందో ఇవన్నీ కూడాను స్టాకబుల్లోకి వెళ్తాయి. మీరు కొన్ని సేలబుల్లోకి వస్తాయి 100 రోజుల తర్వాత. కంపెనీ మీకు ఇస్తున్నవన్నీ ఇది స్టాకబుల్లోకి వెళ్తుంది లైఫ్ అంతా వాడుకోవడానికి. కానీ నాన్ స్టాకబుల్ అనేది ఎడిషనల్ గా ఉన్న మైనింగ్. ఇది ఒక లెక్క ప్రకారం రాదు. ఇందాక మీకు ఏం చెప్పాను, 150, 75, 60, 40, 30, 15 అలా చెప్పాను. ఇది అలా ఒక లెక్క ఉండదు, ర్యాండమ్ సిస్టంలో ఇచ్చాను. అంటే ఒక్కొక్క అకౌంట్కి ఒక్కొక్క టైప్లోను, అలాగే ఒకే అకౌంట్ అన్నిసార్లు ఒకేలా రాదు. అది మనం ఏదైతే అకౌంట్ నెంబర్ ర్యాండమ్ సిస్టంలో జిగ్జాగ్ అంటాం మనం, ర్యాండమ్ సిస్టమ్ అన్నా అదే, అన్ఈవెన్ అన్నా అదే, అలాంటి సిస్టంలో రిలీజ్ చేశాను. దానివల్ల ఏమవుతుందంటే మీకు నాన్ స్టాకబుల్ అనేది ఇంకొకటి ఇచ్చి, మరి ఇది అమ్ముకోవడానికి ఎవరికి అమ్ముతారు? కంపెనీ అందరికీ అమ్ముతున్నప్పుడు మరి మీకు ఎవరు అమ్ముతారు? కంపెనీయే కొనుక్కోలేదు కదా, కంపెనీ కొనే అవకాశం ఉండదు కదా. రూపాయికి అమ్మడం ఎందుకు, 5 రూపాయలకి అదే లెక్క కొనగలదు. మళ్ళీ ఫెయిల్ అయిపోతాం. ఇన్ని రోజులు కష్టపడింది ఎప్పుడైతే మనం పేమెంట్ కరెక్ట్గా నేను కొనుక్కోలేకపోయినా ఆ రోజు కంపెనీ అయిపోతుంది. మరి రూపాయికి కొని 5 రూపాయకి అమ్మి 5 రూపాయలు కొనడం అనేది బిల్గేట్స్ తరం కూడా కాదు. అది కాదు ఇక్కడ విషయం, అది కాదు. ఇక్కడ నేనేం చేశానంటే నాన్ స్టాకబుల్ అనే దాన్ని నెక్స్ట్ ఇయర్ వచ్చే ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్ లో ఎలా అమ్ముకోవాలి అనేది నేర్పడం కోసం ఇది క్రియేట్ చేయడానికి రెండో కారణం. మొదటి కారణం వాళ్ళ ఖర్చులు కొందుతాయని, రెండో కారణం నెక్స్ట్ ఇయర్ మళ్ళీ దీన్ని ఇంటర్నేషనల్లోకి వెళ్ళినప్పుడు ఎలా అమ్మాలో వీళ్ళకి నేర్పించాలి. అలా లేకపోతే ఆ రోజు మార్కెట్లో మళ్ళీ మనం ఫెయిల్ అవుతాం. వర్కర్ ఆట రాలేని వాళ్ళు తీసుకెళ్లి గ్రౌండ్లో కూర్చోబెట్టినట్టు 11 మంది దొరికారు కదా అని క్రికెట్లు పెట్టలేం కదా, వాడికి ఆడడం కూడా రావాలి. సో ఇక్కడ మన వాళ్ళందరూ రేపు ఇంటర్నేషనల్కి వెళ్ళినప్పటికీ వీళ్ళందరూ వీళ్ళ చాతుర్యం చూపించాలంటే ముందు వీళ్ళకి అది నేర్పించాలి. అందుకోసం నా దగ్గర కొన్నులందరూ పేదవాళ్ళు, చదువుకోలేని వాళ్ళు, పల్లెటూరు వాళ్ళు, గిరిజన ప్రాంతం వాళ్ళతోటి నేను మొదలుపెట్టాను. నేను ముందు సిటీలోకి రాలేదు. నేను డైరెక్ట్గా వెళ్ళింది ఆంధ్ర ఒడిస్సా బార్డర్లోకి వెళ్ళాను, ఒడిస్సా వెస్ట్ బెంగాల్ బార్డర్లోకి వెళ్ళాను, తెలంగాణ మహారాష్ట్ర బార్డరు, తెలంగాణ మన కర్ణాటక బార్డరు, ఆంధ్ర కర్ణాటక బార్డర్లోకి వెళ్ళాను నేను. ఛత్తీస్గఢ్ ఆంధ్ర తెలంగాణ బార్డర్లోకి వెళ్ళాను నేను. అంటే ఇక్కడ ఎందుకు నేను ఆ బార్డర్ అయినా సరే మీకు తెలుసు, అవన్నీ కూడా చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి.
అలాంటి చోట వెళ్ళడం వల్ల నాకున్నటువంటి సౌలభ్యం ఏంటంటే కుగ్రామాలను పట్టుకొని వెళ్ళాలి. రేపు అమ్మేవాళ్ళు వీలై ఉండాలి, కొనుక్కునేవాడు డబ్బున్నోడు సిటీలోడై ఉండాలి, అప్పుడే పేదోడికి డబ్బు వస్తుందని చెప్పి చేశాను. నా అంచనా, నా ఎస్టిమేషన్ కరెక్ట్ అయింది. ఈరోజు పల్లెల్లో ఉన్న ప్రజలే అమ్ముతున్నారు, అమ్ముకునేవారు వాళ్ళే అమ్ముతున్నారు. రేపు భవిష్యత్తు అంతా వాళ్ళే అమ్ముతారు, కొనే వాళ్ళంతా డబ్బున్నుడే కొంటాడు.
అవును.
డబ్బున్న వాళ్ళ మధ్యలో జరిగే యుద్ధానికి ఆయుధాలను సప్లై చేసే వాళ్ళు సామాన్యులు అవుతారు అప్పుడు. కాబట్టి వీళ్ళు బాగుపడతారు. ఇది నేను తీసుకున్న ప్లాన్.
బాగా టెస్టింగ్ బాగుంది సార్ మాది.
సంతోషం. అలా చేసినందువల్ల ఈ రోజు ఏమైందంటే అసలు డ్రైవింగ్ రానివాడికి బండి ఇచ్చాను, సెల్ ఆపరేట్ చేయను సెల్ ఇచ్చాను, అసలు కారు ఎక్కడానికి కూడా ఎప్పుడు ఆడి జీవితంలో ఎక్కడ కార్లు ఇచ్చాను. ఇది నన్ను చాలా మంది ఇదేంటి ఇలాంటి వాళ్ళకి ఇస్తున్నారు కార్లు అని అడిగారు. వీళ్ళకి బళ్ళు ఇచ్చేస్తున్నాడు అడిగారు స్టార్టింగ్లోనే. వీడు పిచ్చాడేమో అని తిట్టారు కొంతమంది. ఎన్ని అనుకున్నా నేను ఒక పర్ఫెక్ట్ ప్లాన్లో ఉన్నాను కాబట్టి నేను అవేవి పట్టించుకోలేదు. ఈ రోజు అలా వచ్చే నాన్ స్టాకబుల్ కాయిన్స్తో ఎవ్రీ 15 డేస్కి ఒకసారి 3 రోజులు నేను ఓపెన్ చేస్తున్నాను ఎక్స్చేంజ్. ఆ ఓపెన్ చేసినప్పుడు కూడా మరి చదువు రాలేదు, వేలిముద్ర గాలికి నేను కాయిన్స్ అంటే వాళ్ళు ఎలా అమ్ముతారు అనేది నా తర్వాత నా ప్రాబ్లము. అప్పుడు దాన్ని ఏం చేసామంటే ఇప్పుడు మనం దీని మొత్తంలోకి వెళ్ళి ఒకటి ఆన్ చేసి దాంట్లో నుంచి ఒక మనం సెల్లింగ్లోకి వెళ్తే వాడు మళ్ళీ ఒక ఓటీపీ ఇచ్చి దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ దాంట్లో పెట్టి అక్కడి నుంచి తీసినటువంటి పిన్ తీసుకెళ్ళి కాపీ చేసి మరో దగ్గర తీసుకెళ్ళి దాన్ని ఇంకో దగ్గర పెట్టి మరో దగ్గర పెట్టి ఇన్ని పనులు సామాన్యులు చేయగలడా నా ప్రశ్న.
చేయడు.
అందుకోసమని అతి సులువుగా అమ్ముకునే స్థితికి తీసుకొచ్చినప్పుడే అతి చదువుకోలేని అతి సామాన్యుడు కూడా దీన్ని అమ్ముకోవడానికి వీలుగా నేను మూడే మూడు ఆప్షన్స్ ఇచ్చాను. దాన్ని లోకల్ అది సారీ KIBHO ఎక్స్చేంజ్ అనేది రెడ్లో కనిపించేలాగా ఇచ్చాను. దాన్ని టచ్ చేస్తే లోపలికి వెళ్ళిన తర్వాత గ్రీన్ ఒకటి రెడ్ ఒకటి ఉంటుంది. మళ్ళీ రెడ్లోనే మీ నాన్ స్టాకబుల్ అమ్ముకోండి అని అక్కడ ఇచ్చాను. ఆ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత సబ్మిట్ చేసి మనం అంటే 3 సార్లు టచ్ చేస్తే మీ కాయిన్స్ అమ్ముడిపోతాయి. ఎంత చదువు కూడా అవసరం లేదు దీనికి. రెడ్ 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 ఫినిష్ అయిపోయింది. 3 సార్లు అట్లా టచ్ చేస్తే మీ కాయిన్స్ సెల్లింగ్లోకి వెళ్ళిపోతాయి. మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ మాత్రం మీరు పెట్టుకోండి, లేదా మీకు తెలిసిన వాళ్ళతో పర్ఫెక్ట్ పెట్టుకోండి, లేదంటే డబ్బులు రావు అని చెప్పాను. అది మీ అకౌంట్ నెంబర్ పెడతారో, మీ అన్నదో, మీ తమ్ముడిదో, మీ భార్యదో, నీ పిల్లలదో, ఎవరైనా నీ అనుకునే వాళ్ళది పెట్టుకోండి. ఎందుకంటే అందరికీ అకౌంట్స్ ఉండవేమో అని నా ఉద్దేశం.
సార్.
అందువల్ల వీళ్ళు పెట్టారు 35,000 మందికి పైబడి పెడితే కేవలం 136 మందికి క్యాష్ రాలేదు, అంటే వాళ్ళు పెట్టడం రాలేదు.
ఓకే
నెక్స్ట్ టైం మళ్ళీ జాగ్రత్త పెట్టమని చెప్పాను.
సార్, ఈ 35,000 మందికి పెడతారు కదా సార్, ఎంత పేమెంట్ ఇచ్చింటారు సార్? ఇచ్చింటారు సార్?
అది నాకు తెలియదు సార్ అది, ఎందుకంటే అవతల వాడు ఎవడు కొంటున్నాడో నాకు కానీ మీకు కానీ తెలియదు. P2P transaction అంటారు దీన్ని, పర్సన్ టు పర్సన్. వాడి అకౌంట్ నుంచి మీకు డబ్బులు రావు, మన ఎక్స్చేంజ్ అకౌంట్లోకి వస్తే ఎక్స్చేంజ్ అకౌంట్లోంచి INRలోకి మారిపోయి డాలర్లో కొనండి, యూరోలో కొనండి, ఏదైనా పర్లేదు.
ఆ సిస్టమ్ అలా సెట్ చేశారు మీరు, అది ఆ విధంగా డిజైన్ చేశారు.
అంటే ఎక్స్చేంజ్ నేను డిజైన్ చేయలేదు, ఎక్స్చేంజ్ మోడల్ డిజైన్ చేశాను, బట్ ఎక్స్చేంజ్ ఆపరేషన్ అనేది ఆల్రెడీ నడుస్తున్నది, అది మనం కొత్తగా చేయలేదు. అంటే మనం సింపుల్గా చెప్పుకోవాలంటే సెల్ ఫోన్ నేను తయారు చేయలేదు, బట్ సెల్ ఫోన్ ఎలా పనిచేయాలనేటువంటి సిస్టమ్ నేను తయారు చేసుకున్నాను.
Okay okay okay.
Exchange అనేది ఆల్రెడీ నడుస్తుంది ప్రపంచవ్యాప్తంగా, అది అలాగే ఉంచి దాన్ని సామాన్యుడికి అందుబాటులోకి రావాలనే విధానానికి నేను మళ్ళీ సాఫ్ట్వేర్లో నేను సెల్ఫ్లో మార్చుకున్నాను దాన్ని.
అవును.
అలా మార్చుకొని దీన్ని తీసుకొచ్చి వీళ్ళు ముందు పెడితే వీళ్ళందరూ 2.5% ఎక్స్చేంజ్ ఛార్జెస్ తోటి వీళ్ళందరికీ డబ్బులు వచ్చాయి. అంటే మీకు 100 రూపాయలు వచ్చిందంటే 97 రూపాయలు 50 పైసలు వస్తుంది, 2.5 రూపాయలు ఎక్స్చేంజ్కి వెళ్తుంది. ఆ ఎక్స్చేంజ్లో 1 రూపీ మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తుంది. సో నిర్మలా సీతారామన్ చెప్పారు.
చాలా తక్కువ, చాలా చాలా తక్కువ సార్ ఫీజు అనేది చాలా తక్కువ. నేను అవన్నీ కూడా స్టడీ ఏంటి ఇక్కడ ఎక్కడ ఏం అంతు పట్టట్లేదు సార్.
అవును సార్,
మీరు అన్నీ వింటున్నాను ప్రతిరోజు voice recordings, ఇవన్నీ కూడా వింటుంటే నాకు ఏంటి సిస్టమ్ ఏంటి అర్థం కావట్లేదు.
sir sir sir
ఎన్నో చూసాం మేము, డిఫరెంట్గా ఉంది. వర్క్ చేద్దామంటే మనకు పూర్తి నాలెడ్జ్ లేకుండా బయటకు వెళ్ళిపోకూడదు. అవన్నీ తెలుసుకున్నాక మనం ఎవరైనా పాయింట్ ఇస్తే ఎవరికో ఫోన్ చేస్తే కానీ మనం ఆన్సర్ చేస్తే బాగుంటుంది. మన మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా ఉంటాయి. మనం ఎవరికో ఫోన్ చేసాం అనుకోండి, ఇంకేం తెలియకుండా మన దగ్గరికి వచ్చాడనే వరడ రాకుండా ముందు గట్టుగా నేను ఏంటంటే అన్ని స్టడీ చేయడం అవుతుంది.
అవును సార్,
ఆల్రెడీ నాకు 3 డేస్ నుంచి నేను చర్చిలో ఉన్నాను.
సార్ సార్
ఇంకా భీమసేన్ గారు కూడా నాకు ఒక గంట సేపు క్లాస్ ఇచ్చారు.
ఓ ఓ ఓ.